సమయం ఉదయం పదకొండు గంటలు. చాలా పెద్ద బ్యాంకుల్లో అదొకటి. ఒక వృద్ధుడు సాధారణ దుస్తులు ధరించి చేతిలో పాత కవర్ను పట్టుకుని దాంతో బ్యాంకులోకి ప్రవేశించాడు. అయితే వృద్ధుడు బ్యాంకులోకి వచ్చేసరికి ఖాతాదారులు చాలామంది ఉన్నారు. అలాగే చాలామంది బ్యాంకు ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళ ముసలాయన్ను వింతగా చూస్తున్నారు. ఆ ముసలాయన పేరు రమేష్ చంద్ర. ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో పాత కవరు పట్టుకుని ఉన్నాడు. అతను నెమ్మదిగా కస్టమర్ కౌంటర్ వైపు నడుస్తూ వెళ్తున్నాడు. కస్టమర్లకు సహాయం చేయడానికన్నట్టుగా ఒక మహిళ అక్కడే కూర్చుంది. ఆ మహిళ పేరు సీమ. ఇప్పుడు అతను నెమ్మదిగా ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాడో అక్కడికే చేరుకున్నాడు. కానీ బ్యాంకు లోపల ఉన్నవారందరి చూపు రమేష్ చంద్ర మీద పడింది. ఆ తర్వాత కస్టమర్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి, చూడు మేడం, నా ఖాతాకు ఏమైందో తెలియడం లేదు, అది సరిగ్గా వర్క్ కావట్లేదు అంటూ రమేష్ చంద్ర ఒక కవర్ ఆమెకిచ్చాడు. కానీ సీమ రమేష్ చంద్ర గారు వేసుకున్న దుస్తుల్ని చూసి, బాబా నువ్వు రాంగ్ బ్యాంకుకొచ్చావు, బహుశా మీకు ఈ బ్యాంకులో ఖాతా లేదని నేను అనుకుంటున్నాను. ఇక అప్పుడు రమేష్ చంద్ర ఇలా అన్నారు, అమ్మా నువ్వొకసారి చూస్తే నాకు ఈ బ్యాంకులో అకౌంట్ ఉంది అని గట్టిగా చెప్పాడు. అలా మాట్లాడేసరికి సీమ వణికిపోయి, బాబా కొంచెం సమయం పడుతుంది, మీరు కొంత టైం వెయిట్ చేయండి అంది. ఇలా చెప్పి సీమ కస్టమర్ చెప్పిన పని చేయడం స్టార్ట్ చేసింది. రమేష్ చంద్ గారు అక్కడే నిలబడి వెయిట్ చేస్తున్నారు. కాసేపు వెయిట్ చేశాక మళ్ళీ, అమ్మా కొంచెం బిజీ అయితే మేనేజర్కి ఫోన్ చెయ్యి అని అడిగాడు. వాస్తవానికి నాకు అతనితో కొంత పని ఉంది కాబట్టి నేను అతనితో మాట్లాడాలి అన్నాడు. ఆ తర్వాత సీమ అయిష్టంగానే ఫోన్ తీసి మేనేజర్ క్యాబిన్ నెంబర్ డయల్ చేసింది. కాల్ చేసిన తర్వాత ఆమె ఇలా అంటుంది, సార్ ఒక వృద్ధుడు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అని మేనేజర్కు చెప్పింది. మీరు ఓకే అంటే నేను మీ దగ్గరకు పంపిస్తాను అని చెప్పింది. ఆ తర్వాత మేనేజర్ రమేష్ చంద్ వైపు చూడడం మొదలు పెడతాడు. రమేష్ చంద్ గారు చాలా సింపుల్గా కనిపించారు. అప్పుడు మేనేజర్ సీమను ఫోన్లో ఆయన మన బ్యాంక్ కస్టమర్ అవునా కాదా అని అడిగారు. దానికి ఆమె, మన బ్యాంక్ కస్టమర్ అట సార్, ఈ విషయం నాకు తెలీదు, కానీ వారు మిమ్మల్ని కలిసి మాట్లాడాలి అంటున్నారు అని చెప్పింది. ఆ తర్వాత మేనేజర్, అలాంటి వారికి సమయం లేదు, సరే మీరు ఆయన్ని కాసేపు కూర్చోబెట్టి వదిలేయండి, ఆయనే విసుగు చెంది అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని చెప్పాడు. బ్యాంకు తరపున సీమ రమేష్ చంద్ర గారిని అక్కడే వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టి, బాబా అక్కడ కూర్చోండి, కాసేపట్లో మేనేజర్ ఫ్రీ అవుతారు, అలాగే ఆ తర్వాత ఆయన మీతో మాట్లాడతారు అని చెప్పింది. రమేష్ చంద్రని అక్కడ వదిలేసి తన సీట్లోకి వచ్చి కూర్చుంది. కస్టమర్లంతా అక్కడికి వస్తూ అందరూ రమేష్ చంద్ వైపే చూడడం స్టార్ట్ చేశారు. అందరూ మంచి మంచి బట్టల్లో వస్తున్నారు. కానీ రమేష్ చంద్ సాధారణ దుస్తులు ధరించారు. దాంతో ఆయనను అందరూ తక్కువగా చూడడం మొదలుపెట్టారు.
పెద్ద పెద్ద ధనవంతులకు ఆ బ్యాంకులో ఖాతాలున్నాయి. అలాంటి బ్యాంకులో రమేష్ చంద్రకు ఖాతా ఉండే ప్రసక్తే లేదని అక్కడ అందరి ఉద్దేశం. అందుకే ఆయన చెప్పినా ఎవరూ నమ్మడం లేదు. ఈ కారణంగానే రమేష్ చంద్ గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోవడంతో ప్రజలంతా ఆయన వైపే చూస్తూ ఆయన గురించి రకరకాల విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కస్టమర్లు మాట్లాడుకునే మాటలన్నీ రమేష్ చంద్ర గారికి కూడా వినిపిస్తాయి. కానీ వీటన్నిటినీ పట్టించుకోకుండా తన వంతు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. మేనేజర్ కాసేపట్లో వస్తాడని, నేను అతనితో మాట్లాడతానని వారు ఆమె చెప్తూనే ఉంది. ఈ బ్యాంకులో మరో వ్యక్తి ఉన్నాడు. అందులో ఆయన ఒక చిన్న పోస్టులో పనిచేసేవాడు. అతని పేరు ఆదిత్య. ఆదిత్య అప్పుడే బయటకు వెళ్ళొచ్చి బ్యాంకులోకి ప్రవేశించగానే వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న ఒక వృద్ధుడిని చూశాడు. అందరూ అతని వైపు చూడడం, అతని గురించి రకరకాలుగా మాట్లాడడం గమనించాడు. కొందరైతే బికారిగా జమ కడుతున్నారు. మరికొందరు ఈ బ్యాంకులో ఖాతా ఉండే ఛాన్సే లేదని, అయినా కూడా ఇంత కాస్ట్లీ బ్యాంకుకు ఎలా రాగలిగాడు అని ప్రశ్నిస్తున్నారు. అసలు ఆయన అక్కడే ఎందుకు కూర్చున్నారు? ఆయన గురించి మాట్లాడుకుంటున్న మాటలన్నీ ఆదిత్య కూడా వింటాడు. అప్పుడు ఆదిత్య నేరుగా రమేష్ చంద్ర గారి దగ్గరకు వెళ్ళి బాబా అని చాలా గౌరవంగా విషయం తెలుసుకోవడం కోసం అడగడం మొదలు పెడతాడు. ఇక్కడికి ఎందుకొచ్చావు? ఏదన్నా పని మీద వచ్చారా అని అడిగాడు. ఎందుకంటే ఆయన అక్కడ చాలాసేపటి నుంచి కూర్చున్నాడు. ఆ వృద్ధుడి పరిస్థితి చూసి కాస్త కలత చెంది అడగడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను బ్యాంకు మేనేజర్ని కలవాలని, అతనితో నాకు కొంత పని ఉందని వృద్ధుడు ఆదిత్యకు చెబుతాడు. ఇది విన్న ఆదిత్య, సరే బాబా, మీరిక్కడ కాసేపు వెయిట్ చేయండి, వెంటనే మేనేజర్తో మాట్లాడి వస్తాను అన్నాడు. అప్పుడు ఆదిత్య మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి వృద్ధుడి గురించి చెబుతాడు. కానీ అప్పటికే ఆ ముసలాయన గురించి తెలుసుకున్న మేనేజర్, నేనే అతన్ని అక్కడ కూర్చోబెట్టా, ఆ విషయం నాకు తెలుసు, ఆయన కూర్చుని కూర్చుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు అనుకున్నా అన్నాడు మేనేజర్. దీని తర్వాత మేనేజర్ ఆదిత్యకు వేరే పని చెప్పి, నువ్వు నీ పని చూసుకో, అనవసర పనితో నీకు సంబంధం లేదు అని చెప్తాడు. దాంతో ఆదిత్య మరో పనిలో పడ్డాడు. నెమ్మదిగా ఆ ముసలాయన దాదాపు గంటసేపు అక్కడే కూర్చున్నాడు. వృద్ధుడు చాలా ఎక్కువసేపు ఓపిక పట్టాడు. కానీ ఆ తర్వాత ఆయనకు తీవ్రమైన కోపం వచ్చింది. అతను లేచి నిలబడి మేనేజర్ క్యాబిన్ వైపు కదలడం ప్రారంభించాడు. ఇప్పుడు వృద్ధుడు తన వద్దకు వస్తున్నాడని మేనేజర్ గమనించాడు. అతను వెంటనే తన క్యాబిన్ నుండి బయటకొచ్చి బయటకు వెళ్ళిపోవాలి అనుకునేసరికి ఆ వృద్ధుడొచ్చి అతని ముందు నిలబడ్డాడు. అప్పుడు రమేష్ చంద్ర గారు తన కవర్ను ఆయనకిచ్చి, ఇది చూడండి, నా బ్యాంక్ అకౌంట్ వివరాలు అందులో ఉన్నాయి. నా బ్యాంక్ ఖాతాలో ఎటువంటి లావాదేవీ జరగడం లేదు. మీరు చూసి అసలు ఈ సమస్య ఎందుకొచ్చిందో ఏంటో నాకు చెప్పగలరు అని అడిగారు. ఇప్పుడు ఈ విషయం విన్న మేనేజర్ కాస్త ఆలోచించి, నీ బ్యాంక్ ఖాతాలో డబ్బు లేనప్పుడు అదెలా నడుస్తుంది? మీరు మీ ఖాతాలో డబ్బును జమ చేయలేదు అని నేను అనుకుంటున్నాను. అందుకే మీ ఖాతా యొక్క లావాదేవీ నిలిచిపోయిందని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు.
దీని తర్వాత ఆయన, నాయనా, ముందు మీరు ఒకసారి ఖాతాను తనిఖీ చేయండి, ఆ తర్వాత ఏమైందో నాకు చెబితే మంచిది. ముందు చెక్ చేయండి, చెక్ చేయకుండానే అలా ఎలా చెప్పగలరు అనేసరికి మేనేజర్ నవ్వడం ప్రారంభించి, బాబా, ఇది చాలా సంవత్సరాల అనుభవం మీద వస్తుంది. నేను ఈ పనిని సంవత్సరాలుగా చేస్తున్నాను. అయినా మీలాంటి వాళ్లను నేను ఎంతో మందిని చూశాను. ఎవరు ఎలాంటి వారో, వాళ్ల ఖాతాలో ఎంత డబ్బు జమ చేశారో కూడా నేను చెప్పగలను అన్నాడు. కాబట్టి మీ అకౌంట్లో డబ్బేమీ లేదు అన్న విషయం నేను చెప్దామనుకున్నా. కాబట్టి మీ అకౌంట్ని చెక్ చేయకుండానే చెప్పొచ్చు, అందులో అసలు ఏమీ లేవు అని. అసలు అకౌంట్ కూడా ఉండి ఉండకపోవచ్చు. మీరిప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఖాతాదారులందరూ మిమ్మల్నే చూస్తున్నారు. మీ వల్ల బ్యాంకు లోపల అంతా గందరగోళంగా ఉంది అన్నాడు. దీని తర్వాత రమేష్ చంద్ర ఆ కవర్ను తన టేబుల్ మీద ఉంచి, పర్వాలేదు బాబు, నేను వెళతాను, కానీ ఈ కవర్లో రాసిన వివరాలను మీరొకసారి చూడాలి అని చెప్పి రమేష్ చంద్ర గారు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. గేటు దగ్గరికి రాగానే వెంటనే వెనుతిరిగి, నాయనా, ఇలాగే నువ్వు చేస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నాడు. ఆ విషయం చెప్పి రమేష్ చంద్ర అక్కడి నుంచి నడుచుకుంటూ బ్యాంకు మెయిన్ గేట్ నుంచి బయటికెళ్లాడు. మీరు చాలా బాధపడవలసి ఉంటుందని అనే మాటను మేనేజర్ విన్నప్పుడు అతను కొంచెం భయపడ్డాడు. కానీ అతను వృద్ధాప్యంలో ఉన్నాడు కదా, కోపంలో ఈ విషయం చెప్పి ఉంటాడు అనుకున్నాడు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదులే అనుకుని మేనేజర్ తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో కవరు టేబుల్ మీద కనిపించి తీసి చూశాడు. కవరు లోపల వృద్ధుడి బ్యాంకు ఖాతా వివరాలున్నాయి. ఆ తర్వాత ఆదిత్యకు ఆ కవర్నిచ్చాడు మేనేజర్. ఆ డీటెయిల్స్ చూసి తన కంప్యూటర్ సర్వర్లోకి లాగిన్ అయ్యి ఆ కవర్లో ఇచ్చిన సమాచారం ప్రకారం వివరాలు వెతకడం మొదలు పెడతాడు. వెతికిన తర్వాత పాత రికార్డును చూడడం స్టార్ట్ చేస్తాడు. ఇక్కడికొచ్చిన వ్యక్తి ఒక రకంగా ఈ బ్యాంకు యజమాని అన్న అసలు విషయం తెలుసుకుంటాడు. ఎందుకంటే ఈ బ్యాంకులో వాటా అరవై శాతం ఉంది అని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం విని చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వెంటనే మిగతా వివరాలను చదవడం స్టార్ట్ చేశాడు. ఆ వివరాలు చదివిన తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే అతనే ఈ బ్యాంకు యజమాని. ఆదిత్య ఆ రిపోర్ట్ యొక్క ఒక కాపీని తీసుకుని బ్యాంకు మేనేజర్ వద్దకు వెళ్లడం ప్రారంభిస్తాడు. తన క్యాబిన్లో ఒక కాస్ట్లీ కస్టమర్తో మాట్లాడుతున్న బ్యాంక్ మేనేజర్ ఆ కస్టమర్కి రకరకాల పథకాల గురించి చెబుతున్నాడు. దీని తర్వాత ఆదిత్య క్యాబిన్ లోపలికి రావడం ప్రారంభించాడు. బ్యాంకు మేనేజర్, ఇక్కడికి ఇప్పుడెందుకొచ్చావు అని సైగ చేశాడు. ఆ తర్వాత ఆదిత్య సైగల ద్వారా ఇది అక్కడికి వచ్చిన వ్యక్తికి సంబంధించిన రిపోర్ట్ అని, మీరు అతన్ని ఇక్కడి నుంచి అనవసరంగా పంపించేశారు అని చెప్పాడు. కాబట్టి చూడండి అని చెప్పి ఆదిత్య ఆ రిపోర్ట్ను మేనేజర్ టేబుల్ మీద పెట్టాడు. కానీ అప్పుడు అక్కడే ఉన్న మేనేజర్ తన క్లయింట్ నుంచి కొన్ని వివరాలు తీసుకుని పంపించేశాడు. ఆ తర్వాత, చూడు బ్రదర్ ఆదిత్య, ఆ ముసలాయన లాంటి వారి కోసం సమయం లేదు నాకు అంటాడు. ఆదిత్య మేనేజర్కు చాలా వివరంగా అసలు విషయం చెప్పడం ప్రారంభిస్తాడు.
మీరొక్కసారి చూస్తే ఆ రిపోర్టు చాలా బావుంటుంది అంటూ రిపోర్ట్ను ముందుకు నెట్టాడు ఆదిత్య. నేను దీనిని చూడడం లేదు, అంతేకాదు అటువంటి కస్టమర్ పట్ల నాకు ఆసక్తి లేదు అని మేనేజర్ చెప్పాడు. ఇలా చెప్పి రిపోర్ట్ను ఆదిత్యకు ఇచ్చేస్తాడు. ఆదిత్య అక్కడి నుంచి ఆ రిపోర్టు తీసుకుని తన పని చేసుకోవడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు బ్యాంకు లోపల వాతావరణమంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ తమ పనుల్లో బిజీగా ఉండడంతో నెమ్మదిగా సాయంకాలం అయింది. మరుసటి రోజు అదే సమయానికి రమేష్ చంద్ర గారు వచ్చారు. మళ్లీ అదే సమయంలో వచ్చారు. కానీ ఈరోజు వారితో పాటు సూటు బూటు వేసుకున్న ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. అతని చేతిలో బ్రీఫ్ కేస్ కూడా ఉంది. అతను లోపలికొచ్చిన తర్వాత అక్కడ ఉన్న వారందరి దృష్టిని ఆకర్షించాడు. దీని తర్వాత ఆ సూటు బూటు వేసుకున్న వ్యక్తి బ్యాంక్ మేనేజర్ వైపు చూసి తన వైపు రమ్మని సైగ చేశాడు. దాంతో మేనేజర్ కూడా తన క్యాబిన్ నుంచి బయటకొచ్చి రమేష్ చంద్ర ముందు నిలబడ్డాడు. అప్పుడు రమేష్ చంద్ మేనేజర్తో మాట్లాడుతూ, మేనేజర్ సార్, ఈ విషయం వినడానికి మీకు చాలా భారంగా ఉంటుందని అనుకుంటున్నాను. నిన్న నువ్వు నాతో చేసినది సహించరానిది. కాబట్టి ఇప్పుడు నువ్వు నీ శిక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అన్నారు. ఇది విన్నాక మేనేజర్ కొంచెం కంగారు పడ్డాడు. కానీ మీరు నాకు ఏమి శిక్ష విధించగలరు అని అడుగుతాడు. మీకు శిక్ష వేసేది నేను కాదు, నా మిత్రుడు అంటూ తనతో వచ్చిన వ్యక్తిని చూపిస్తారు. ఆ తర్వాత రమేష్ చందిలా అన్నాడు, మిమ్మల్ని మేనేజర్ పదవి నుండి తొలగిస్తున్నాను. ఇక మీదట మీ స్థానంలో ఈ బ్యాంకులో పనిచేస్తున్న ఆదిత్యను మేనేజర్గా చేస్తున్నా. మీరు వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది, సరేనా అని చెప్పాడు. ఇది విన్న మేనేజర్ కాస్త కంగారు పడ్డాడు. ఆ విధంగా నన్ను తొలగించడానికి మీరెవరు అని గట్టిగానే అడగడం మొదలు పెడతాడు. అప్పుడు రమేష్ చంద్ర గారిలా అన్నారు, నేను ఈ బ్యాంకు యజమానిని. ఎందుకంటే నాకు ఈ బ్యాంకులో అరవై శాతం షేర్స్ ఉన్నాయి. నేను కోరుకుంటే మిమ్మల్ని ఏదైనా చేయగలను అన్నారు. ఇది విన్న బ్యాంకులోని ఉద్యోగులు, కస్టమర్లు అందరూ ఆశ్చర్యపోయి రమేష్ చంద్ర గారి వైపు చూడడం మొదలుపెట్టారు. ఆ తర్వాత రమేష్ చంద్రతో పాటు వచ్చిన వ్యక్తి తన సూట్ కేసును తెరిచి అందులోని ఒక డాక్యుమెంట్ను బయటకు తీశాడు. ఆదిత్యను బ్యాంకు మేనేజర్గా నియమిస్తూ ఆర్డర్ ఇచ్చాడు. ఆ తర్వాత మరో ఆర్డర్ని బ్యాంకు మేనేజర్కిచ్చి ఫీల్డ్లో డ్యూటీ చేయాల్సి ఉంటుందని చెప్పాడు. ఇది విన్న మేనేజర్కు చెమటలు పట్టడం మొదలైంది. నిన్న చేసిన పొరపాటుకు ఆ వృద్ధుడికి క్షమాపణలు చెప్పడం మొదలు పెడతాడు. కానీ రమేష్ చంద్ర గారు, నేను మిమ్మల్ని ఏ కారణంతో క్షమించాలి అని అడుగుతాడు. మీరు నాతో వ్యవహరించిన తీరు మా ఈ బ్యాంకు విధానాలకు విరుద్ధం. మీరెప్పుడైనా ఈ బ్యాంకు పాలసీ చదివారా? పేద గొప్ప అనే తేడా ఉండదని, అందరినీ ఒకటే అనే విధంగా ఉంటాయి మా బ్యాంక్ రూల్స్. ఈ బ్యాంకులో ఎవరినీ పేదలుగా చూడము, ఎవరినీ డబ్బున్నవారిగా చూడము అని రమేష్ చంద్ర ప్రకటించారు. ప్రతి ఒక్కరినీ మామూలుగానే చూస్తామని, బ్యాంకు సిబ్బంది ఎవరైనా అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాబట్టి మీపై దయ చూపిస్తూ ఫీల్డ్ వర్క్కు పంపిస్తున్నారు. లేకపోతే నేను కోరుకుంటే మిమ్మల్ని జాబ్లో నుంచి తీసేయగలను. నువ్వు నాకు చేసినది ఇక్కడ ఇంక ఎవరికీ జరగకూడదు.
ఈ బ్యాంకులో పనిచేసే ఆదిత్య తనకు అవసరం లేకపోయినా వచ్చి నన్ను అడిగి నాకోసం ఏదైనా చెయ్యాలనుకున్నాడు. అప్పుడు అతను ఈ పోస్టుకు నిజమైన అర్హుడు అని నేను భావించాను. ఆయన కస్టమర్లను బాగా అర్థం చేసుకోగలడు అని తెలుసుకున్నాను. ఎవరికైనా సరే వారు వేసుకున్న దుస్తులను చూసి వారిని జడ్జ్ చేయకూడదు అన్న విషయాన్ని తెలుసుకోండి ముందు అని చెప్పాడు రమేష్ చంద్ర. ఇలా చెప్పి సీమకు ఫోన్ చేశారు రమేష్ చంద్ర. ఈ విషయమై సీమను మందలించారు. మొదటి తప్పుకు నిన్ను క్షమిస్తున్నాను అన్నారు. ఎవరైనా బ్యాంకులోకి వస్తే అతని బట్టలను బట్టి అంచనా వేయకూడదు, అతడిని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు నన్ను ముందే జాగ్రత్తగా ఒక కస్టమర్ దేవుడిలా భావించి ఉంటే నేను ఈ మేనేజర్ వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. నేను ఇంత అవమానాన్ని ఎదుర్కొనేవాడిని కాదు అన్నారు. ఆ మాటలు విన్న సీమ చేతులు జోడించి వారికి నమస్కారాలు, క్షమాపణలు చెప్పింది. అయ్యా, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, ఇకపై ఇలా చెయ్యను అని చెప్పింది. ఆ తర్వాత రమేష్ చంద్ర అక్కడి నుంచి తిరిగి వెళ్తూ ఆదిత్యను చూసి మీరంతా నేర్చుకోండి అని చెప్పారు. అలా అప్పటి నుంచి ఆదిత్య తన ఆఫీస్కు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు పెద్దాయనకు రిపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. ఇక ఇక్కడి కార్యక్రమాలన్నీ పూర్తయి రమేష్ చంద్ర గారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే బ్యాంకు మొత్తం మూగబోయింది. ఇక అందరూ ఆదిత్య గురించి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. బ్యాంకు మొత్తాన్ని ఆదిత్య ఇప్పుడు గాడిలో పెట్టాడు. వచ్చే కస్టమర్స్ని బాగా రిసీవ్ చేసుకుని వాళ్లకు కావాల్సినవి అందుబాటులో ఉంచేవాడు. ఇక బ్యాంకు మేనేజర్ అయితే ఆదిత్యను తిట్టి తిట్టనట్టు చూస్తూ ఉంటారు. కానీ ఆదిత్య చెబుతూనే ఉన్నాడు. కానీ మేనేజర్ అస్సలు పట్టించుకోడు. కాబట్టి వచ్చే అదృష్టాన్ని దురదృష్టాన్ని కూడా ఎవరము ఆపలేము అనేది ఈ కథ ద్వారా తెలుస్తోంది. బ్యాంకులోని ఉద్యోగులంతా కూడా జాగ్రత్తగా పనిచేయడం స్టార్ట్ చేశారు. ఆదిత్య పనితనంతో ఆ బ్యాంకు మంచి లాభాల్లో నడవడం మొదలు పెడుతుంది. రమేష్ చంద్ర గారు యజమానిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించి ఆ బ్యాంకు ఉద్యోగులకు మంచి గుణపాఠం చెప్పారు. ఈ కథ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? రమేష్ చంద్ర గారు చేసింది కరెక్టేనా? ఆదిత్య గురించి మీకు ఏ అభిప్రాయం ఉంది? అంటే అర్హులు ఎవరో వాళ్లకు గొప్ప గొప్ప స్థానాలు అందాలి అనేది ఇక్కడ తెలుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మాకు మంచి మోటివేషన్గా ఉంటుంది మీకోసం ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి. ఈ కథలు చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే నిజాయితీని అందరికీ పరిచయం చేయడమే తప్ప ఎవ్వరినీ ఇబ్బంది పెట్టడం కాదు. ఈ కథల నుండి మీరు కొంత నేర్చుకుని ఆ విషయాన్ని మీ జీవితానికి అన్వయించుకుంటే అంతే చాలు. మరి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో చెప్పండి.